K S Prasad గారు, ఇప్పుడు పేర్ని నాని వ్యాఖ్యలకు మనం చూస్తే మళ్ళీ కొడాలి నాని మూడు నెలల్లో మళ్ళీ బ్యాక్ వస్తాడు, ఇరగదీస్తాడు, తగ్గేదేలే అన్నట్టు పేర్ని నాని చెబుతున్నాడు. వంశీ విషయంలో కూడా అలాగే చెబుతున్నాడు. ఎట్లా అర్థం చేసుకోవాలి?
సరే, ఏది తగ్గినా తగ్గపోయినా నాకు తెలుగుదేశం నుంచి ఒక పారాచూట్ బ్యాచ్ కింద వివరణిస్తారు కొడాలి నాని కానీ వంశీని కానీ అక్కడ ఆ నెల్లూరులో నల్లపరెడ్డి అని. ఇది వైఎస్ఆర్సీపీలో ఎప్పుడైనా ఇలాంటి దరిద్రం ఎప్పుడైనా చూసాడు? వీళ్ళు నోరు పారేసుకోవడాలు కానీ అనవసరమైన మాటలు, ఈ అనవసరమైన ఫ్రిక్షన్స్ వలన ఆడపిల్లల్ని అవమానకరంగా మాట్లాడడం ఎవరైనా మీరే నేను హర్షిస్తామో చెప్పండి. సే ఫర్ ఇన్స్టెంట్ నన్ను అందరూ ముద్రేశారు వైఎస్ఆర్సీపీ అని, నేనైతే ఖచ్చితంగా I'm not accepting అనే చెప్తాను. అక్కడ ప్రశాంత్ రెడ్డి ఏమన్నా మాట్లాడింది కానీ, నిన్న పేరు నాని గారు అనితమ్మని మాట్లాడిన విషయాలు కానీ నేనైతే అవి యాక్సెప్ట్ చేయను.
అంటే ఇష్యూ బేస్డ్ మీరు మాట్లాడేది.
ఇష్యూ బేస్డ్ ఏదైనా ఇష్యూ, మీకు ఇష్యూ అవనండి, ఇష్యూ కాన్సిక్వెన్సెస్ మీద మాట్లాడండి, కానీ ఆడవాళ్ళని ఆ విధంగా మాట్లాడడం నేనైతే హర్షించను, ఒప్పుకోను కూడా. ఎందుకు ఒప్పుకోనంటే ఇవాళ మనం స్త్రీని గౌరవించే సాంప్రదాయం అనుకుంది. మన అదృష్టమో దురదృష్టమో ప్రభుత్వాల నిర్ణయాలు ఏంటంటే ఫ్రమ్ the last almost ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ బట్టి, ఎందుకు రాజశేఖర రెడ్డి గారు స్టార్ట్ చేశారు ఇక్కడ హోంమంత్రి సబితా ఇంద్రారెడ్డి అని, తర్వాత మీరు కూడా తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కూడా ఇద్దరు హోంమంత్రులు మహిళా మూర్తులు ఉన్నారు.
అవును
ఇప్పుడు కూడా అనితమ్మకి ఇచ్చారు మహిళా మూర్తి ఆవిడ. సో ఈ పరిణామాల్లో ఖచ్చితంగా హోంశాఖకి ఔన్నత్యాన్ని ఆడపిల్లల రూపంలో పరిరక్షిస్తున్నప్పుడు ఇష్యూస్ని మీరు ఎలా అడ్రస్ చేస్తారో ఒక స్థాయి కలిగిన వ్యక్తిగా మీరు ప్రశ్నిస్తే నేను కాంట్రడిక్ట్ చేయను. కానీ వ్యక్తిగత దోషంలో వ్యక్తిగత అవహేళనలు not tolerable. ఇప్పుడు విషయంకు మాట్లాడదాం. ఇప్పుడు ఇదే పరిస్థితి జడ్పీ చైర్మన్ ఆవిడకి భార్యాభర్త కారులో వస్తున్నప్పుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నిలువరించి అక్కడ అనవసరమైన ఇది ఏంటంటే మీరు చెప్పిన కొడాలి నాని ఆడికి వచ్చేస్తున్నాడు గుడివాడు, వచ్చేది లేదు చచ్చేది లేదు, కానీ అనవసరంగా గలాబాకి లీడ్ అయింది. లీడ్ అయినప్పుడు పేర్ని నాని గారి విషయంలో నేను ఇవాళ ఒక విషయం చెప్తాను. రెండు ఉదంతాలు మనం ఇక్కడ చర్చించాలి. ఒక ఆడపిల్ల ఖచ్చితంగా ఆవిడ రోడ్డు మీదకి వచ్చి హారికమ్మ ఏడిచింది. ఆవిడ ఏడ్చిన తర్వాత భర్త కూడా తన నిస్సహాయత బూతులు. ఇప్పుడు మన రోడ్డు మీద కారు కారు గుద్దుకున్నాయండి, లేకపోతే ఆటో వాడు మనకి ర్యాష్గా వస్తాడు, మనం ఏమైనా గాంధీ గారిలో బాబు నువ్వు తప్పు చేసావు నాని అని అడిగి బుజ్జగించేస్తామా? ఇన్స్టెంట్ రియాక్టివ్ మోడ్లో మన దగ్గర నుంచి ఒక డిఫరెంట్ లాంగ్వేజ్ వస్తుందా రాదా?
అవును,
ఇది మనం ఇదే కదా సహజం కదా.
సహజం అది.
సో ఇక్కడ మీకు ఒక కారుని ఆపి ఒక జడ్పీ చైర్మన్ ఆవిడ ఎవరికైనా భావావేశం ఉంటుంది, ఉన్న దగ్గర అగ్రెసివ్ నోట్లో ఇటు నుంచి అదే ఉన్నప్పుడు వెళ్ళొద్దు, నాకు ఇవాళ పొద్దున్న అతను ఒక అతను ఫోన్ చేసి చెప్పాడు, వెళ్ళిపో ఇటు రావద్దు అటు వెళ్ళిపోమంటే మళ్ళీ కారు తిప్పుకొని వచ్చారు అన్నది ఒక అట్రిబ్యూట్ చేసి చెప్పాడు. ఇప్పుడు ఒక జడ్పీ చైర్మనే తను ఎటు తిరగాలో ఎటు తిరగకూడదో ఎవరెవరో శాసిస్తే ఇంకేం చేయాలి సార్? నాకు తెలిసి మేయర్ ఫస్ట్ సిటిజన్ అంటామా అనమా? అలాగే జడ్పీ చైర్మన్ కూడా ఆ నియోజకవర్గంలో ఆ ప్రాంతంలో ఆ ఉన్నచ్చు ఉంటుందా ఉండదా?
ఉంటుంది.
సో అలాంటి దగ్గర ఇట్లాంటి నిబంధనలు, రియాక్షన్ రియాక్షన్స్, రెస్ట్రిక్షన్స్ ఏంటిది నాకు అర్థం కావట్లేదు. సో ఇక్కడ మీకు ఆ అగ్రెసివ్ నోట్ని పార్టీ పరంగా ఒక పేర్ని నాని అనే వ్యక్తి ఒక డిబేట్ అంటే ఎవరితోనో ఫోన్ కాల్ చేస్తే ఒక జర్నలిస్ట్ రికార్డ్ చేసి బయటకు వదిలేడు. నేను దాంట్లో ఒక పార్టీ అవతల పార్టీకి అటాక్ చేయడానికి ఒక సువర్ణ అవకాశం కింద తీసుకోకుండా ఎందుకు ఉంటుంది? తెలుగుదేశం పార్టీ బీసీ పునాదుల మీద ఏర్పడింది. ఆవిడ బీసీ గౌడ మహిళ, బీసీ గౌడ మహిళకి ఆ విధంగా ఘరావు నిరసన, మీరు బీసీ మహిళని గౌరవించట్లేదన్న ఇష్యూని రాష్ట్ర వ్యాప్తంగా, ఎందుకంటే పార్టీ పరంగా ఆవిడకి మేమంతా మీకు ఉన్నామమ్మా, సంఘీభావం ప్రకటిస్తున్నాం అన్న పిలుపు అన్న కోణంలో ఎందుకు ఉండకూడదు? ఇది నిలువరించిన తెలుగుదేశం ఏమైనా ఆల్ డైరెక్షన్లో అని చెప్పి ఎవరు ఎవరినైనా వాడుకుంటారు. ఇప్పుడు ఒక కాకి ఏదైనా జరిగితే వంద కోకలు వస్తాయని మనం మాట్లాడుతున్నాం. వాళ్ళ పార్టీ పరంగా ఇంటర్నల్గా మనం ఇది విధంగా పిలుపునిద్దాం, ఈ నిరసన కార్యక్రమం బీసీ మహిళకి జరిగిన ఘరావు అన్న కాన్సెప్ట్లో ఎందుకు చూసుకోవట్లే? ఒక పొలిటికల్ పార్టీ ఏదైనా కూర్చొని సన్నాసి మాటలు పెట్టి కూర్చోరు కదా వాళ్ళు, ఆ కోణంలో ఎందుకు ఆలోచించకూడదు? నెక్స్ట్ ఇక్కడ జరిగిన తిరుపతి ఘటన, అది కాళహస్తి దగ్గర, ఈ ఘటనల రెండింటి మీద పేరు నాని ప్రతిస్పందన అనుకుందాం, మాట్లాడిన భాష. ఇప్పుడు మీరు ఒకటి గమనించండి సార్, అంతర్లీనంగా ఒక రియాక్టివ్ మోడ్ జనసేన పార్టీ ఎలా ప్రదర్శిస్తుందో చూడండి, తెలుగుదేశం ఎలా చేస్తుందో చూడండి. ఇప్పుడు మీరు తిరుపతిలో ఎలక్షన్ అయిన వెంటనే ప్రమాణ స్వీకారాలు కూడా ఏ లేదు కూడా తెలియదు, ఒక ఎమ్మెల్యే మీద అభాండం ఒక ఆవిడ ముసుగేసుకొచ్చి ఛానల్లో నాటిలోనే చాలా అడవాడు చేసింది, ఎమ్మెల్యే నన్ను మానభంగం చేశాడని. ఈడ ఎమ్మెల్యే నన్ను సస్పెండ్ చేశారు తెలుగుదేశం. ఇప్పుడు నేను కాళహస్తి విషయం మాట్లాడదాం. కాళహస్తిలో ఆ అమ్మాయి ఒక ఆస్పిరెంట్, తన తన ధైర్య సాహసాలు కూడా ప్రదర్శించాలి. అప్పుడు చూడండి, జెడ్పీ ఎలక్షన్స్, మున్సిపల్ ఎలక్షన్లో నామినేషన్ లేకపోతే భార్యాభర్త పోలీస్ స్టేషన్లో అట్లో ఘరావులు అవన్నీ ఎదుర్కొన్నారు. నాకు తెలిసి, అంటే నేను కూడా బేసిక్ ఇన్ఫర్మేషన్ తీసుకునే మాట్లాడుతున్నాను, నాకు అక్కడ తెలిసి ఏంటంటే కాపు సామాజిక వర్గంకి ఇరవై ఒక్క సెక్రటరీలు ఇచ్చే నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారి పార్టీకి there are lot of combinations are discussed. జనసేనకి ఆళ్ళగడ్డ ఎక్స్పోజ్ చేద్దాం, ఎక్స్ప్లోర్ చేద్దామా, ఏది ఆళ్ళగడ్డ, ఎందుకంటే ఇప్పుడు ఆ భరత్ అన్న వ్యక్తి ఉన్నాడు, భర భరతరామో ఏదో ఆయన పేరు, అఖిలప్రియ గారు, భార్గవరావు భార్గవరావు, అతని సామాజిక వర్గ పరంగా అక్కడ ఎలక్షన్ చాలా డ్యామేజ్ చేశాడు.
ఆళ్ళగడ్డ భార్గవరామ అఖిలప్రియ అసలు కాపు.
ఓట్లు అన్ని ఆ సామాజిక వర్గ ఓట్లు వైఎస్ఆర్సీపీకి ఎగనిస్ట్గా పడడానికి చాలా ఉపయోగపడ్డాడు అతను. సో ఆ ప్రాస్పెక్ట్లో అతన్ని ఒకటిని ఎక్స్ప్లోర్ చేశారు ఆళ్ళగడ్డ ఒకటి. అలాగే కాళహస్తి కూడా ఈ బొజ్జల గోపాలకృష్ణ రెడ్డి గారి అబ్బాయి సుధీర్ రెడ్డికి ఆల్మోస్ట్ పీకదాకా వచ్చేదాకా టికెట్ ఇవ్వలేదు.
కానీ ఇప్పుడు ఆళ్ళగడ్డ చదువుతున్నారు కదా మరి, అక్కడ అఖిలప్రియ అఖిలప్రియ ఉంది కదా.
నేను చెప్తుంది ఏంటంటే ఇరవై ఒక్క టికెట్లు చెప్తున్నాను.
Right right okay okay
జనసేనకి ఇచ్చిన ఇరవై ఒకటిలో they want to explore Rayalaseema కూడా one or two options explore చేద్దాం అనుకున్నారు, Chittoor, Rayalaseema ఇవన్నీ.
right okay.
ఎందుకంటే వాళ్ళకి ప్రైమరీ పాకెట్స్ ఉన్నాయి కదా. తెలుగుదేశం, జనసేన సారీ ప్రజారాజ్యం పార్టీ కూడా తెలుగు అక్కడ తిరుపతి గెలిచిన ఉదంతంలో ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఆళ్ళగడ్డలో ఒక ఇరవై వేల ఓట్లు కూడా ఉన్నాయి, కాపు ఓట్లు.
సో అక్కడ ఆ ఈక్వేషన్స్ని ఒకసారి బేరీజ్ వేసుకుంటూ లాస్ట్ మూమెంట్లో అఖిలప్రియ కన్ఫర్మ్ చేశారు.
అవును, రైట్ రైట్ అవును.
అక్కడ నేను నియోజకవర్గాలు కొంచెం చెప్తున్నాను స్పెసిఫిక్గా. ఈ కాళహస్తి కూడా అలాంటి పరిస్థితి ఉంది.
అండ్ గెలిపోవటంలో చూసుకుంటే, ఎందుకంటే మీరు ఈ తపేలా ఛానల్లో మీకు అనవసరమైన నెరేటివ్స్ని ప్రజల్లోకి చొప్పిస్తారు. ఈ అమ్మాయి వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యి అక్కడ క్యాండిడేట్ కింద ఎస్టాబ్లిష్ అవుదామని చెప్తున్నాడు ఒకడు, మీరు గమనించట్లేదు. కానీ అక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అక్కడ మొదట ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యే గెలిచి ఈసారి ఓడిపోయాడు. వాళ్ళకి ఆయనకి శత్రువే వాళ్ళ అమ్మాయి. చెప్పాలంటే ఆ అమ్మాయికి కూడా జగన్మోహన్ రెడ్డి మనల్లోనే టికెట్ ఆ అమ్మాయికి ఇస్తానన్నారు కూడా. లాస్ట్ మూమెంట్లో నేనే ఇంకా కుర్రానా, నాకే తీసేస్తాను ఎట్లా మా అమ్మాయికి తర్వాత ఎందుకని చెప్పి మొత్తానికి ఏదో కింద మీద పడి మదన్నకే టికెట్ వచ్చింది. అంటే అక్కడ వాక్యూమ్ లేదు వైఎస్ఆర్సీపీకి, ఏది ఒక క్యాండిడేట్ని తీసుకొచ్చి నిలబెట్టుకునే అంత పరిస్థితి. కానీ ఆపాదించి మాట్లాడుతుందేరా. ఇవాళ అక్కడ జరిగిన గొడవ ఏంటంటే, నేను ఈ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే, మీరు రియాక్టివ్ మోడ్, కిరణ్ రాయల్ పార్టీని సస్పెండ్ చేయబడ్డాడు, ఈ అమ్మాయి పార్టీని సస్పెండ్ చేయబడింది. నెక్స్ట్ టి రామారావు గారు, అక్కడ పదహారు మంది డైరెక్టర్లు, బ్యాంక్ డైరెక్టర్లు ఉంటే పద్నాలుగు మంది దగ్గర దగ్గర అంత చౌదరి సామాజిక వర్గంకి ఇస్తే మరి అతను డిసెంట్ తెలియజేయడు సార్ స్థానిక ప్రేక్షణలో, అతన్ని కూడా సస్పెండ్ చేసేసారు. దీనికన్నా ముందు తిరువూరు వీడియో చూపించి నాకు ఎంత అన్యాయం జరుగుతుంది, నన్ను ఎంత ఇబ్బంది పెడుతున్నారని చెప్పినా అతన్ని సస్పెండ్ చేసింది జనసేన. సో ఇది మీరు అంతర్గతంగా గమనిస్తే ఈ జనసేన పార్టీ మీద ఈ దాష్టికాలు పవన్ కళ్యాణ్ ఇక్కడ హైదరాబాద్లో కూర్చున్నాం లేకపోతే తాడేపల్లిలో కూర్చున్న ఆయన స్వతంత్ర ప్రతిపత్తి నిర్ణయాలు ఏంటంటే పార్టీలో ఎవరినైనా సరే సంరక్షణ నెపంతో ఎత్తి అవతల విసిరేస్తున్నాడు. సో ఇక్కడ మీరు పేర్ని నాని మాట్లాడేది ఒకసారి ఈ రెండు ఇష్యూస్ బేసిస్లో తీసుకుని అనితమ్మ మీద మాట్లాడుతూ ఆటర్బోట్ చేస్తున్న దగ్గర ప్రతిసారి అక్కడ జరిగిన మర్డర్ని ఏ విధంగా చూస్తున్నారో చూస్తే అది తీసుకెళ్లి చెన్నైలో చంపి పడేశారు. చెన్నై నుంచి వచ్చిన కాన్సిక్వెన్సెస్ రిప్రకేషన్స్లో ఒక one of the T D P M L A involve అయి ఉన్నాడు. ఈ డ్రైవరు అక్క అని రాసుకున్నాడు, చేసిన ఏదో పనులు, ఆ దిక్కుమాల వీడియోలు, దాని యొక్క సారాంశంలో ఆ చిన్న ఫ్రిక్షన్ జరిగి వాళ్ళ భర్త గట్టి కొడితే చనిపోతే ఎవరి డైరెక్షన్లో తీసుకెళ్ళి చెన్నైలో పడేశారు నదులు. అంటే గతంలో మీరు ఎమ్మెల్సీ ఆయన పేరేటండి, డోర్ డెలివరీ చేశాడు అని ఐదు సంవత్సరాలు ఎలక్షన్ హీరింగ్ ఎలా అయిందో, రీడ్ ఎలా అయిందో, ఎలక్షన్ ఇంజనీరింగ్ ఎలా అయిందో, వీళ్ళు కూడా రివర్లో డ్రైవరా, అక్కడ డ్రైవరే ఇక్కడ డ్రైవరే, అది కూడా ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ మీద వచ్చిన ఉపద్రవమే.
ఏ
అంటే మీరు ఒక గుడ్ గవర్నెన్స్ అని కాన్సెప్ట్లో గతంలో మీరు అంత అభాండాలు మోపి ఆ ప్రభుత్వాన్ని పదకొండు పరిస్థితికి తీసుకొచ్చి మీరు అదే ప్రభుత్వం నూట అరవై నాలుగు తీసుకొచ్చి నూట యాభై ఒకటి ఇదిగా మీరు చేస్తున్న కోతి పనులు కూడా ఇవే కదా. ఇప్పుడు దానికి కూటమని మనం ఏ ప్రజాస్వామ్యంలో ఉన్నాం సార్ చెప్పండి? అంటే వీళ్ళకి నచ్చపోతే శిక్షణలు ఎవరు పడితే వాళ్ళ డెసిషన్ తీసేసుకుంటారా? వీళ్ళు మళ్ళీ కంపారిజన్, మా వాళ్ళు అయితే ఇన్స్టెంట్గా సస్పెండ్ చేశారు, పార్టీ నుంచి బహిష్కరించారు. మరి ఆయన కూడా తీసుకెళ్ళి జైలు పెట్టారు కదా ఎమ్మెల్సీని కూడా, నూట ఐదు రోజులు పైచీలు కొండు జైల్లోంచి బయటకు వచ్చాడు బెయిల్ మీద. తరసు అంటే ఎమ్మెల్యే పదవి తీసేయలేదు కదా, పార్టీని సస్పెండ్ చేయలేదు కదా, ఇవన్నీ మాకేంది సార్? What wait is, చట్టం చేయవలసిన పని చేస్తుంది.